డెర్మటాలజిస్టులు కూడా కొబ్బరి నూనె రాయాల్సిన అవసరం లేదండి, కొబ్బరి నూనె వల్ల సమస్యలే ఎక్కువ వస్తాయని చెప్తున్నారు కదా.
వస్తున్న కారణం,
ఎప్పుడో ఒకసారి రాయండి, రాసి కొబ్బరి నూనెతోటి మసాజ్ చేసి ఒక గంట తర్వాత తలంటి పోసేసుకోండి. నెత్తి మీద కొబ్బరి నూనె ఉండడం వల్ల నష్టమే కానీ లాభం ఏం లేదు దానివల్ల అని అంటున్నారు. మరి మీరేమంటారు?
పూర్వకాలంలో మన తాతగారు, నాన్నగారు, మామగారు, అమ్మగారు వీళ్ళని చూసాం మనం. వాళ్ళకి ఏమన్నా కొబ్బరి నూనె రాసుకొని వారి సమస్యలు వచ్చాయా అండి?
మా నాన్నగారికి 70 ఏళ్ళండి. ఇప్పటికీ మా నాన్నగారి జుట్టు పూర్తిగా తెల్లబడలేదు, సాల్ట్ అండ్ పెప్పర్లా కూడా లేదు. నాకన్నా కూడా మా నాన్నగారికి నల్ల జుట్టు ఎక్కువ ఉంది.
అందుకని కొబ్బరి నూనె తలకు రాసుకోవడం చాలా మంచిదండి. అది ఇప్పుడు ఎవరూ రాయట్లేదు. భృంగామలక తైలము అని ఒక తైలం ఉంటుందండి. దాంట్లో గుంటగలగరాకు, గోరెంట, ఉసిరి, మందారం ఇటువంటివి మూలికలతోటి దాన్ని తయారు చేస్తారు. అది తలకి రోజు రాసుకోవడం వల్ల, ప్రతిరోజు రాసుకోవాలండి, ఎప్పుడో వారానికి ఒక రోజు రాసుకుంటానని కాదండి, ప్రతిరోజు రాసుకోవడం వల్ల జుట్టు రాలిపోకుండా ఉండడానికి, జుట్టు పెరగడానికి, చుండ్రు అది తగ్గడానికి కూడా చాలా బాగా పనికొస్తుందండి.